Hi, welcome to Marilyn Aara channel. ఇది ఐదవ రోజు. విజయవాడ భారీ ఉద్రిక్తతకు గురైన మనుషులు అసలు చాలా తీవ్రంగా బాధపడుతూ ఉన్నారు. కనీసం ఈ రెండు రోజుల నుంచి మాకు ఫుడ్ మాత్రమే ప్రొవైడ్ అయింది. ఫుడ్, పాలు, వాటర్. ప్రస్తుతం అయితే బాగానే ఉన్నాం మేము. సర్వీస్ కూడా మంచిగానే అందుతూ ఉంది అందరికీ.
పాడు చేయలేమన్నారు.
ఇచ్చిన ఫుడ్ వరకు ఇష్టంగా తినడం తప్ప దాంట్లో ఇది లేదు అది లేదు అనడానికి లేదు. ఎందుకంటే ఫుడ్ ఎప్పుడు వస్తుందా అన్నట్టుగానే ఎదురు చూస్తూ ఉన్నాము.
పట్ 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 పట్.
నేను చూడండి మా పిల్లలు దానికోసమే అసలు ఎదురు చూస్తే ఎలా ఎగబడి తింటున్నారు చూడండి. హాయ్ చెప్పు నాన్న, ఎలా ఉంది ఫుడ్? ఎలా ఉంది?
బర్డ్.
గుడ్డా బ్యాడా?
గుడ్.